ఈరోజు శుభదినం. దీనికి చీఫ్ గెస్ట్గా షేక్ రియాజ్ గారు వచ్చారు. నెక్స్ట్ సింగరాజు రాంబాబు మా తమ్ముడు వచ్చారు. నెక్స్ట్ శ్రీనివాస్ గారు అన్న ఎప్పుడు నాకు చాలా అంటే చాలా గౌరవం నాకు. మేము ఎప్పుడు ఎక్కడ ఉన్నా కూడా చాలా చాలా గౌరవంగా పలకరించుకుంటాం. అండ్ ప్రసాద్ గారు, ఇప్పుడు ఎక్కడంటే చాలామంది ఏంది పదవి రాలేదు, ఏంది పదవి రాలేదు అని చాలామంది ఎన్నో రకాలుగా అనుకున్నారు. ఇక్కడ ఒకటండి, పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి వచ్చిన నా న్యూస్ ప్రకారం నేను రియాజ్ గారికి ఎప్పుడో చెప్పాను ఒక వన్ వీక్ బ్యాకే. ఆయన ప్రత్యేకంగా రియాజ్ గారిని దగ్గరగా ఒక తమ్ముళ్ళలాగా చూస్తున్నారు. నాకు చాలా జనసేన ఆఫీసులో నాకు ఎన్నో తెలుసు. ఆయన వీళ్ళందరూ అనుకునేది వేరు, వీళ్ళందరూ తెలిసింది వేరు, నాకు తెలిసింది వేరు. నాలుగు మాటలు చెప్తున్నాను, చెప్పకుండా మాట కూడా చెప్పాల్సి వచ్చింది, చెప్తున్నాను ఇప్పుడు రియాజ్ భాయ్. ఎందుకంటే విషయం ఏంటంటే తన్ని ఎంత సొంతగా తీసుకున్నారంటే ఇలాంటిది ఎన్నుకొని చూసుకొని పది పోస్టులు ఉంటే ఆ పోస్టులో టిక్కు పెట్టి దీనికి పెట్టారు. ఇది పార్టీకి పనికొచ్చింది, కింద ఉన్న కార్యకర్తలకి అందరికీ పనికి రావాలి. దీని ముద్రా లోన్స్ అని చాలా ఉన్నాయండి, చాలా చాలా దీంట్లో ఉన్నాయి. మా అందరికీ ఏం చేయాలని తన ఒకటే తన తన కోరిక, నా కోరిక, మా అందరిది. నేను సెప్టెంబర్ పన్నెండో ఐదో తారీఖున నాకు చెప్పారండి జాయిన్ అవుతారని. నేను పదమూడో తారీఖు జాయిన్ అవ్వమన్నారు. కొన్ని కారణాల వలన పోస్ట్ పని ఇరవై రెండుకి పెట్టారు. ఇరవై రెండు తర్వాత కొన్ని కారణాల వలన పిలిచి నాతో మాట్లాడి ఆ రోజు గంట పద్నాలుగు నిమిషం మాట్లాడారు నాతో, రోసి గారితో. తర్వాత ఇరవై ఆరో తారీఖు జాయిన్ అయ్యాం. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నాకు ఫస్ట్ ఫోన్ చేసింది మా రియాజ్ గారు అండి. నాకు అందుకే నా మిత్రుడు, నా సోదరుడు, నాకు ఎప్పుడూ నాకు చాలా ఇష్టం. ఎందుకంటే తను ఎంతో కష్టపడ్డాడు. పన్నెండు సంవత్సరాలు మేము ఎవరూ కష్టపడాల, వాస్తవం చెబుతున్నాం. మేము ఈరోజు వచ్చాం, కానీ పన్నెండు సంవత్సరాలు అందరితో అంటే తను ఏం అమ్ముకున్నాడో ఏం చేశాడో నాకు తెలుసు, చాలా దగ్గరగా తెలుసు. నాకు మంచి మిత్రుడు, నన్ను పిలిచారు రమ్మని ఎలక్షన్ ముందు కూడా. నేను అప్పుడు దాకా రాజకీయాలకు లేను, తనకి తప్పలే. తర్వాత నేను రియాజ్ గారితోనే మాట్లాడాను. ఈ రోజు దాకా అన్నదమ్ముల్లాగా మేము ఇద్దరు కలిసి ఉన్నాం. ఎంతమంది ఏ ఇబ్బంది ఉన్నా ఏమనుకున్నా సరే మేము కలిసే నడుస్తాం. నేను కంపల్సరిగా రియాజ్ గారితో, ఎమ్మెల్యే గారితో, దామచర్ల జనార్దన్ గారితో ఈ మేము ముగ్గురం కలిసి నడుస్తాం. దీంట్లో ఏ డివియేషన్ అనేది ఉండదండి. ఎలాంటి విడిదొరుకులు వచ్చినా మాకేం ఇబ్బంది లేదు. మేము ఎందుకంటే ఇక్కడ ఆలోచన, మా మెంటాలిటీ ఏంటంటే ఒకటే ఒకటి, కార్యకర్తలకి మనకి పన్నెండు సంవత్సరాలు ఇబ్బంది పడ్డారు, వీళ్ళందరికీ ఏదో ఒకటి చేయాలని. ఇప్పుడు కూడా ఒక హాఫ్ అన్ అవర్ పాటు మేము మాట్లాడుకున్నాం. ఫస్ట్ మన వాళ్ళకి ఏం చేయాలన్నా, మనందరం ఏ సమయం వచ్చినా ఏం వచ్చినా చేయాలన్నా ఇలాంటిది అయితే మనకు బాగుంటుంది. ఆఫీసులో కూడా ఎంతోమంది చాలామంది రియాజ్కి రావాలి, తను కష్టపడ్డారు అని ఆ లిస్టు కోసం అన్నీ ఎతికినప్పుడు దాంట్లో ఏడో నెంబరు పవన్ కళ్యాణ్ గారు టిక్కు పెట్టి ఆ రియాజ్కి ఇది కంపల్సరీగా ఇదే ఉండాలి అన్న ఉద్దేశం.
స్టేట్ వైడ్గా దాని ఒక పదవి అనేది చాలా గొప్ప పదవి. ఎందుకంటే ఆఫీసుల్లో నెక్స్ట్ మన మంగళగిరి ఆఫీసులో ఎప్పుడు అటాచ్మెంట్ ఎక్కువ పెరిగిద్ది, అన్నీ పెరిగిద్ది. తన మెంటాలిటీ ఏంటంటే లో ప్రొఫైల్ మెయింటైన్ చేసుకుంటా అందరితో కలవడం, చేయడం, ప్రతి ఒక్కరిది అర్థం చేసుకోవడం. ఈ మధ్యకాలంలో తను ఏం చేయలేకపోయానని ఫీల్ అవ్వటం చాలాసార్లు ఆ సందర్భంగా ఫీల్ అయ్యారు. దానికి అనుకూలంగా ఈరోజు మంచిది వచ్చింది. భగవంతుడి దయ కార్యకర్తలందరికీ ఉపయోగపడే పోస్టు ఇప్పుడు దాకా మీకు తెలియదు. ఈ అందుకని ఇది కంపల్సరీగా మంచి ఒక చైర్మన్గా మనకు వచ్చినందుకు ఆ హోదాతో నేను రమ్మన్నాను. నన్ను మన్నించి నన్ను ఇమ్మీడియట్గా నన్ను ఓకే చేసి నా దగ్గరికి వచ్చినందుకు నా రియాజ్ నా బ్రదర్కి నా ధన్యవాదాలు మన అందరి తరపున. నెక్స్ట్ మన పార్టీ బలపడిద్దండి. మీరు ఎప్పుడు అనుకోవద్దు, పార్టీ ముందు వేరు, పార్టీ తర్వాత వేరు. ఇప్పుడు మనకు కొన్ని కారణాల వలన పవన్ కళ్యాణ్ గారు బిల్డింగ్ కట్టడం వలన కొంతమంది కలవలేకపోతున్నారు. అవన్నీ మంచి జరుగుతాయి. ఇప్పుడు ఎందుకు అన్ని కార్పొరేషన్స్ ఇది చైర్మన్స్ అన్నీ అయిపోయిన తర్వాత మనందరం కలిసి కలుద్దాం అన్న మెంటాలిటీతో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అందుకని మనందరికీ ఈరోజు ఈ మన ప్రకాశం జిల్లాలో మన రియాజ్ గారికి జిల్లా అధ్యక్షుడిగా, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా ఉండి ఈరోజు ఈ పదవి రావడం అనేది మన కార్యకర్తలు, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఈ పన్నెండు సంవత్సరాల్లో రియాజ్ గారి దగ్గరికి వచ్చారు. ఇందాక చెప్పారు, అన్న చెప్పారు కామేపల్లి శ్రీనివాసరావు గారు, ఫ్యాన్స్ నుంచి ఎవరు వచ్చినా సరే ఎంతో డెవలప్ అవుతారు. అలాంటిది రియాజ్ గారు చిరంజీవి వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చి వాళ్ళ దగ్గర ఉండి నిలబడి వాళ్ళ ఒక సభ్యుడిగా వాళ్ళ ఇంట్లో ఉండి ఈ రోజు దాకా పవన్ కళ్యాణ్ నడిచి ఒక నెంబర్ ఒక నెంబర్గా ఉండి సొంత నెంబర్గా ఉండి ఆయన చేశారు. ఎంతో కష్టపడ్డారు. ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా నాతో చాలాసార్లు మాట్లాడారండి రియాజ్ గురించి. చాలా కష్టపడతాడు, నాతో ప్రతి ఇంటి గడప ఎక్కాడు దిగాడు. రవి నేను మటుకు అవుటెడ్గా ఎవరు ఎన్నైనా అనుకుని నేను రియాజ్ పేరు చెబుతున్నాను. అన్నీ ఆయన కృషి, ఆయన దయ అన్నీ ఉన్నాయండి. మాకు అన్ని బ్లెస్సింగ్స్ బట్టి మన పార్టీ కూడా, మన పార్టీ సభ్యులన్నా కూడా ఎంతో గౌరవం అన్నీ చేస్తుంటారు. అంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి, మనకి ఇబ్బందులు ఉంటాయి. మన ఇబ్బందులు మనం ఆలోచిస్తాం, కానీ వాళ్ళ ఇబ్బందులు ఏంటంటే చాలా ప్రెషర్ ఎక్కువ ఉంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్ లేదు, ఆ గవర్నమెంట్లో స్ట్రగుల్ పడ్డారు కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ కలిసి ఒక్కసారి పైన పడి అడుగుతున్నారు. కానీ ఎన్ని సందర్భంగా నేను ఎందుకు చెప్తున్నానంటే మనం కష్టపడితే ఏ రోజుకైనా సక్సెస్ అవుతాం. నేను కూడా అంతే, బిజినెస్లో ఎంతో కష్టపడ్డాను. అది ఈరోజు సక్సెస్కి మీకు వచ్చింది. ఈరోజు సక్సెస్ కాబట్టి అందరూ ఇక్కడ కూర్చొని మనం మాట్లాడుకుంటున్నాం. డెఫినెట్గా హార్డ్ వర్క్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి మంచి రోజులు వస్తాయండి. రియాజ్ గారికి ఇంకా ముందు ముందు మంచి పదవుల్లో చూడాలని నా మిత్రుడు, నా తమ్ముడు, చాలా ఆనందంగా ఉంది నాకు. నాకు వచ్చిన రోజు దగ్గర నుంచి నాకు మనం మాట్లాడుకున్నాం, ఒక హాఫ్ అన్ అవర్ ముందు కూడా మేము మాట్లాడుకున్నాం, నీ ఇంకా పడిద్ది రియాజ్, ఏ ఇబ్బంది లేదు మనకు వచ్చిద్దని. కానీ కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ తర్వాత ఫస్ట్ ఫోన్ కాల్ నేను చేశాను, మాట్లాడుకున్నాం, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. మా ఇంట్లో సభ్యుడిగా వచ్చినట్లు మా కుటుంబం అందరం, మా పిల్లలు మేము అందరం ఆనందపడ్డాం. అలాంటిది మీరు అందరూ సహకారం ఇచ్చి ఆయన పక్కనే ఉండి ఈ రోజు దాకా ఆయన్ని పాపం మీరు ఎంతో అండగా నిలబెట్టినందుకు వీర మహిళలకి అండ్ వీర కార్యం మొత్తం వీళ్ళందరికీ, వీర సభ్యులందరికీ, నెక్స్ట్ వీర ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళు ఉన్నారు చాలామంది, ఈ పెద్దవాళ్ళు వెనకాలండి అండ్ పార్టీని ఎప్పుడు దీవించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఇంకొకసారి నా నమస్కారం చెప్తూ ముగిస్తున్నాను.